ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంకా రాగి పిండి గోధుమ పిండి కలిపేసి అయితే మాత్రం నేనైతే ఇలా బూరెలు అయితే చేయబోతున్నానండి. ఇంక ఈ రాగి పిండి అనేది తీసుకొని చాలా రోజులు అవుతుంది. ఇంకా లూజ్ తీసుకున్నాను డిమార్ట్, ఇది చాలా బాగుందండి మెత్తగా అయితే మాత్రం. ఇంకా జల్లించే అవసరం కూడా లేదు. ఇంకా దీన్ని అయితే మాత్రం ఏ విధంగా బూరెలు చేస్తారనేది అయితే మీకైతే చూపిస్తాను. అయితే మాత్రం ఇంకా రాగి పిండి అయితే తీసుకుందాం. కప్పు రాగి పిండి అయితే తీసుకుందాం, అరకప్పు దాకా గోధుమ పిండి. ఎంత లూజేనండి ఇంక అప్పుడు తీసుకున్నది, ఇంకా మిగిలిపోయింది. ఇంకా నైట్ చపాతీ చేసుకుంటున్నాం కానీ ఇంకా చపాతీ ఎందుకని చెప్పేసి ఆపేసాము. అరకప్పు గోధుమ పిండి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇంకా దీంట్లోనే కొబ్బరి తురుము అయ్యే కొబ్బరి తురుము అని వస్తుంది. కొబ్బరి తురుము ఉంటే వేసుకోండి. అక్కడ యాలకులు కూడా లేవు వేయటానికి కూడా, ఉన్న వాళ్ళు వేసుకోండి. అయినా వేసినా కొంతమంది తినరు యాలకులు, అందుకని చెప్పేసి అయితే ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేయండి. నాకైతే ఒక్కోసారి అట్లా వేస్తాను, ఇంక ఇడైతే దొరకవండి. ఇంక సెంటర్కి వెళ్తా కూడా మర్చిపోయాను. బావ అయితే చిన్న పని ఉందని ఇంకా ఎక్కడికో వెళ్ళాడు. ఇప్పుడైతే దీంట్లో సాల్ట్ వేసుకుందాం ఒకసారి, టేస్ట్ సరిపడంత ఉప్పు. అంటే ముందుగానే ఒక అరగంట ముందు కలిపి పెట్టుకుంటే సాయంత్రం చేసుకోవచ్చు ఇవన్నీ. కొద్దిగా లైట్గా సోడా అనమాట, చూసారు కదా, కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా ఆయిల్ అంతా పీల్ చేసుకునిద్ది. ఈ విధంగా అయితే కలిపేసుకున్నాం. ఇంకా బెల్లం కూడా తీసుకుందామండి. అమ్మాయికి అంగన్వాడీలో ఇచ్చారనమాట. కొంచెం లైట్గా అయితే వాటర్తో వేసుకొని కలిపేసుకుంటే కూరకనే కరిగిపోయిద్ది. అమ్మాయిని ఏమో చిన్న మాయకి ఇచ్చి వచ్చానండి, ఏడుస్తూ ఉందంట పోవాలా. బాగా అయితే కరిగిపోయింది కదండి. ఇంకా బెల్లం నీళ్ళు అయితే పోసుకొని ఇంకా పిండి అయితే కలిపేసుకుందాం. వేసి పాలు అనమాట. పాలు వచ్చేసి అరకప్పు అయితే తీసుకున్నాను. పాలు కూడా పోసి అయితే మొత్తం కలిపేసుకున్నా. ఇంకా మా అమ్మాయి అయితే ఏడుతుందని ఇంక మా అమ్మాయిని తెచ్చాడండి. ఇప్పుడు దా చిన్నమాయ ఎత్తుకున్నాడు. బాగా కలిపేసుకున్న తర్వాత చూపిస్తాను మీకైతే. పచ్చి పాలు పోసాను, కాగబెట్టిన పాలు కూడా పోసుకోవచ్చు. నేనైతే మాత్రం అని ఈ విధంగా అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకే విధంగా వస్తే అయితే చూడాలా. పిండి అయితే బాగా నానిపోవాలండి. మూత పెట్టేసుకున్నాం. గంట గంట దాకా అయితే నానబెట్టేసుకున్నాను.
సరేనండి, ఇదంతా అయితే ఒక రీతి అంతా నానబెట్టేసుకున్నాను. పాకం పట్టిన బెల్లం వేస్తే ఉండదేమో అని చెప్పేసి నేను విడిగా నీళ్ళలో కరగబెట్టేసి నీళ్ళలో వేసానండి. ఇంకా అలానే పచ్చిపాలు పోసుకున్నాను, ఆ పాలు కాకుండా. ఇంకా ఉందండి, నైట్ అంతా ఉంచేలేకి బాగా నానిపోయింది. కొంచెమే కదా, ఇంకా లైట్గా సోడా ఉప్పేసాను, అంతే తేడా. ఇంకా దా అదైతే మామూలుగా రాగి పిండితో బోర్లు ఎలా ఉంటాయా అనుకుంటున్నాను. ఇంకా అయితే మాత్రం ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇంకా అక్కయ్య కూడా వచ్చిందనమాట. అక్క అంది నేను నైట్ మీద నమ్మ తీయొద్దు అనేసరికి తీయలేదండి, అంటే చున్నీ లేదనేసరికి అయితే నేనే చేసుకుంటా ఉన్నాను. చూసారు కదండి ఇంకెలా బొంగినాయో, మన బల్లో పిండితో బాలామృతంతో బోర్లు ఎలా చేసుకుంటా ఆ విధంగా బొంగిపోయినాయి. చాలా బాగా వచ్చినాయి అండి. ఇలా చేస్తుంటే మనం ఏదన్నా కొత్తగా ట్రై చేసినప్పుడు ఆ వంటకం సక్సెస్ అయితే అబ్బా అసలు ఆ సంతోషం వేరనమాట. నేను రావేమో పిండి వేస్ట్ అయ్యిద్ది, పాలు వేస్ట్ అవుతాయి, బెల్లం వేస్ట్ అంతా అనుకున్నాను. కానీ చివరికి అయితేనండి ఇంక చాలా బాగా వచ్చేసింది. చూసారు కదా ఇంకే విధంగా ఆయిల్లో ఫ్రై అవుతుందో. ముందు ఒకటి వేసుకున్నాను నేను ఒక్కదాన్నే చేసుకునేయటం అంటే, అది కాక అమ్మాయి మెలకుగా ఉందండి, ఏడుస్తూ ఉంది. ఇంకా ఎలా చేయను, ఇంకా చేత్తోనే వీడియో పట్టుకొని చేత్తోనే చేయాలంటే ఇంకా ఎట్టకట్లయితే చేసుకుంటా ఉన్నాను. చూసారు కదా, హాట్ బాక్స్లో కాకుండా దీంట్లో అయితే వేస్తున్నానండి, ఇంకెందుకులే అని చెప్పేసి అయితే మాత్రం.
అండి ఇంకా ముందుగానే అయితే మొత్తం చేసి పెట్టేసుకున్నాను.
సరేనండి, ఇంటికాడ కదా ఇంకా ముగ్గురు పిల్లలు తగ్గ అయితే ఇంక సాలిపోతా ఉందనమాట. ఇంక అందే సరే బుజ్జి, ఇంకా మామూలుగా ఇంక నేను ఇలానే ఉంటుంది, ఇంకేం రెడీ అయ్యేది, ఇంకా పిల్లలు అటు తిరుగుతా వాళ్ళని చూసుకునే సరిపోద్ది అనేసరికి ఇంకా నేనైతే ఏం చేశానంటే, సరేనక్క నువ్వైతే మాత్రం అబ్బాయిని ఎత్తుకుని చెయ్యి, ఇంకా అమ్మాయిని మంచం మీద వేసాను కదా, చిన్న అత్తకైతే ఇచ్చొచ్చాను, త్వర త్వరగా చేస్తాను, చాలా పిండి ఉంది, లేట్ అవుతుంది. ఇంకా అప్పటికే టైం వచ్చేసి నాలుగు ఆ మధ్యలో అయిందండి. ఇంకా అక్క ఏమో ఇంక అన్నీ కింద పడేయి కింద పడేయి సౌండ్ తెగ వస్తుంది అని చెప్పి నవ్వుతూ ఉంది. ఇంకా ఇంటికాడే కదా అని చెప్పేసి అయితే గబగబా అయితే బూరెలు అయితే చేస్తున్నామండి. ఇంకా ఒకటి చూసేలోపు ఒకటి అయితే మారుతూ ఉంటాయి అనమాట. ఒకవేళ సిమ్లో పెట్టుకుంటేనేమో నూనెంతా పీల్చుకునిద్ది, పెద్ద మంట పెట్టి కాలిస్తేనేమో పై పైన కాలితే, మీడియంగా పెట్టుకుంటే మాత్రం సరిపోయిద్ది. చూసారు కదండి, ఈ విధంగా ఎర్రగా రా మాడిపోయినట్టు ఉండదు, పిండి కలరే అట్లా ఉండిద్ది కాబట్టి మాడిపోయినట్టు ఏమి ఉండదండి, చాలానే బాగుంటాయి అన్నమాట. ఇంకా మా అక్క ఏమో అమ్మ పిల్లడికి డైరీ నువ్వు తీయొద్దని అయితే నవ్వుతూ ఉందండి. ఇంకేం చేస్తాం, సందడిలో సందడి అందరు కలిసిపోయాం ఒకసారిగా. అవి వచ్చేసి బోర్లు అనమాట చేసినవి. మా పిల్లలు అయితే నేను చేయటం, మా పిల్లలు ఒక పక్క ఆగం చేయటం, మళ్ళీ తినటం, నాకు ఇంకా అదే సరిపోతుంది. నేను చేయటం అలా చే పాడు చేయటం. చూసారు కదండి ఏ విధంగా పూరీలు బొంగినట్టు బోర్లు బొంగినట్టు చాలా బాగా బొంగుతున్నాయి. కానీ నూనె అయితే ఆ విధంగా అయితే బోర్ల మీద అయితే వేసేసుకోవాలా.
ఇంకా అక్క ఏమో చూపిస్తూ ఉంది, లడ్డు చేసిందండి. లడ్డు నుంచి చేసే లేక లేట్ అయిద్దేమో, ఇంకా బోర్లాలో నీళ్ళు పోసి బాండలాగే చేయమంది. ఇంకా లేట్ అయితే అంతే చేస్తాలే అక్క అన్నాను. కొన్ని అయితే మనం చేసుకొని అంటే బోర్లలో ఒత్తుకునే దాంట్లో ఉండిద్దండి. గట్టిగా మామూలుగా ముద్దను కూడా ప్రెస్ చేసి ఒత్తుకొని దాంట్లో వేస్తే పొంగుతున్నాయి. మామూలుగా అదరా బెదరా చేస్తేనే పొంగట్లేదు, కొన్ని పొంగుతాయి కొన్ని పొంగవు. ఇంకా పైన ఏమన్నా ఉన్నాయేమో మామూలుగా చి అంటే చిట్లు అట్ట అవి ఉంటే అట్టేం పొంగవు, ఇట్లా ఉంటేనే పొంగుతున్నాయండి. బాగా వచ్చినాయి అనమాట బూరెలు అయితే. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చేస్తా చేస్తా కూడా తిన్నాను. ఇంకొక నైట్ ఉంచి తెల్లారి పెడతాను వీడియో, మీరే చూడండి. ఆ బోర్లు అనేవి ఉంటాయో ఉండవు అయితే మాత్రం చాలా బాగా కుదిరినాయండి. నాకైతే అక్కయ్య చాలా సపోర్ట్గా ఉందన్నమాట. అక్కయ్య లేకపోతే చేసేదాన్ని కాదు. అక్క ఏమో ఓ పక్క నా పిల్లని పట్టుకుంటూ ఓ పక్క బుడ్డోని పట్టుకుంటూ అయితే చేసేస్తా ఉంటే గబగబా అయితే చేస్తూ ఉన్నాను. మా ఏసు బాబు వచ్చేసి చూసారు కదండి, ఇంక సెల్ అనమాట, పిల్లుతో ఆట ఆడుతున్నాడు. ముద్దులు పెట్టడం, మాట్లాడడం, చిట్టు చిలకమ్మ పాట పాడటం అదే సరిపోతుంది. మా అక్క బాబు మాటలకి పాటలకి అందరం నవ్వుతూ ఉన్నాం. పిల్లలు అయితే అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నారండి.
దీన్నైతే పెన్ను మీద ఒక చపాతీ లెక్కన చేసేసుకొని చిన్న చిన్న బోండాలు అయితే చేసుకున్నామండి. బోండాలు చేద్దామా?
వేడి వేడి నూనెలో మనం బూరెలు చూసారు ఎలా పొంగుతున్నాయో, పూరీలు పొంగినట్టయితే మాత్రం చాలా బాగా పొంగుతున్నాయండి. అన్నీ ఏ విధంగానే వచ్చి ఒకటో రెండో మూడో కానీ పొంగట్లేదు. వాటిని మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇంకా అత్తమ్మ అయితే చిన్న పని మీద ఆడికి వెళ్ళారండి. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంక బూరెలు అయితే చేస్తాను, లేకపోతే అత్తమ్మతో చేయాలని కలిపాను. ఒక రేత్రంతా ఉంచానండి, సాయంత్రం పూట కలిపి ఆ రేతి నుంచి పగులు చేశాను. చూసారు, అయినా కానీ పిండి చెడిపోకుండా చాలా బాగా వచ్చినాయి బూరెలు అయితే. ఇంకా బోర్ ఏ విధంగా ఉందని చెప్పేసి అయితే పై గాలి నేను అడుగున ఒక బోర్ అయితే తీసి తినడానికి టేస్ట్ టేస్ట్ చేయడానికి తీసుకున్నాను. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా అక్కయ్యకి ఏ విధంగా ఉంది అనేది అయితే చూద్దాము. ఇంకా అక్కాయి ఇంకొక అక్కయ్య కానీ నాకు తోడు లేకపోతే ఈ బోర్లు అయితే చేసేదాన్ని కదా. అక్కాయిలు అయితే పిండే తిన్నారండి. ఏసు బాబు వాళ్ళు అయితే మాత్రం పిండి అయితే చాలా బాగుందని చెప్పేసి టేస్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అక్క కూడా చాలా బాగా నచ్చిందండి. మాయ మాయ అత్తమ్మ వాళ్ళు అయితే ఇంకొచ్చిన తర్వాత చూపిస్తాను ఇంకే విధంగా ఉండిద్దో చూస్తారు. అక్క చూసారు కదండి, ఒక రొట్టె అయితే చేసి ఇచ్చింది పెన్ను మీద అయితే కాలం అని చెప్పేసి. అక్క ఇది మందం చాలా మందం ఉంది, ఇంకా లోన కల్లా కాలేలోపు సగం టైం దానికే పట్టిద్ది. అలా కాదు, మా అమ్మ అయితే ఒకసారి సలిబిండి తింటే నీళ్ళు పోసి బోర్లాలు చేసింది. నాకు అదే పని ఇప్పుడు గుర్తొచ్చిందండి, పిండి ఎట్టుంది కదా పోస్తే ఎట్లా వస్తాయో లేదని చెప్పేసి ఆ విధంగానే పోసాను. వస్తాయా రా వస్తే రా అన్నట్టుగా సక్సెస్ అయిందండి. ఇంకా అలా పోస్తే చూసారు ఎలా పొంగుతున్నాయి, ఆ విధంగా అయితే పొంగుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి చాలా బాగా వచ్చినాయి. ఇలా పొంగుతాయి అని అస్సలు అనుకోలేదు. ఈ విధంగా అయితే చేశాను. ఇంకా నాకైతే టేస్ట్ బాగానే ఉంది, అందరికీ టేస్ట్ బాగానే నచ్చింది. అసలు ఉత్త పిండే తింటున్నాం మేమైతే, అంత బాగుంది టేస్ట్ అయితే. ఇంకా అంటే బాగా నచ్చాలి కదా, మనకు నచ్చింది ఒకరికి నచ్చాలని లేదు కదండి. జెన్యున్గా అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఫెయిల్ అయితే ఫెయిల్ అయిందని చెప్పేదాన్ని. ఇంకా ఇలాంటివి ఇంకెన్నో కట్టా ట్రై చేస్తూ ఉంటానండి కొత్తగా వీడియోలు అయితే మాత్రం. ఇంకా చూడండి తప్పకుండా.
ఇంకా అత్తమ్మలు కూడా వచ్చేసారండి. బోర్లు అయితే చేసేసాను. ఇంకా అత్తమ్మలకి అయితే ఇచ్చాను. ఏసు బాబు అత్తమ్మ మీద ఆడుకుంటా ఉన్నారు. ఇంకా టేస్ట్ ఎలా ఉందని అడిగితే చాలా బాగుందన్నారండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.